హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలం ఉప్పల్ గ్రామంలో భారీగా కాంగ్రెస్ చేరికలు. జై బాపు, జై భీం, జై సంవిధాన్ పాదయాత్రలో భాగంగా చేరికలు. బీఆర్ఎస్ బీజేపీకి చెందిన పలువురు నాయకులు కాంగ్రెస్లో చేరిక. హుజూరాబాద్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ సమక్షంలో చేరికలు. కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీలో జాప్యం. వొడితల ప్రణవ్ నెల రోజులుగా చెక్కులు ఇవ్వకుండా ప్రజలను వేధిస్తున్న అధికారులు. ప్రజలే కార్యాలయానికి వెళ్లి చెక్కులు తీసుకోవాల్సిన పరిస్థితి. అధికారులు లబ్ధిదారులకు సహకరించాలని వొడితల ప్రణవ్ విజ్ఞప్తి.
ఎర్రబెల్లి రాజేశ్వరరావు గారు, ఎర్రబెల్లి రాజేశ్వరరావు గారు, మాడిశెట్టి భారతి, ఎండి అన్వర్, దుండల ఆర్ఏ మల్లన్న, మల్లన్న, ఎండి అమర్, ఎండి మహేష్, రాజేందర్, మహేష్, పురాణ రంజిత్, మంగళ రాకేష్, రాకేష్, కొండ వెంకీ, వేణు, లక్ష్మయ్య, కొండెత్తుల లక్ష్మయ్య, నిహార్ అఖ్తర్, ఎస్కే అజీం, మేకల శేర.
ఎందుకంటే ఎమ్మెల్యే ఇక్కడ పట్టించుకుంటలేడు, నియోజకవర్గాన్ని వదిలేసి అతనికి ఏమంటే రీల్స్ ఆల్రెడీ తెలుసు, సూసైడ్ స్టార్ అతను రీల్స్ లో కనిపిస్తారు కానీ రియల్ లైఫ్ లో మాత్రం ఏ ఒక్క పని చేయడని చెప్పి నేను తెలియజేస్తూ, ఈఆర్ఎఫ్ చెక్కులు కానీ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఏవైతే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులు ఇస్తున్నారో అవన్నీ డేట్లు అయిపోయినా కూడా ఆ ఎమ్మెల్యే పంచుతలేడు. నియోజకవర్గంలో దాదాపు రెండు వందల పైగా రెండు వందల పైగా కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎంఆర్ ఆఫీసులు ఉన్నాయి. పుట్టి జమ్మికుంటల నూట పది, హుజురాబాద్లో డెబ్బై ఎనిమిది, కమలాపూర్లో నలభై ఏడు, వీణవంకలో ముప్పై, ఇల్లంతకుంటాల ముప్పై ఐదు, నలభై చెక్కులు అని దాదాపు రెండు వందల రెండు వందల యాభై చెక్కులు నెల రోజులైంది వచ్చి. ఇంతవరకు ఆ ఎమ్మెల్యే కనీసం ఆ చెక్కులు పంప్ డిస్ట్రిబ్యూట్ చేయాలి, పంచాలి అని చెప్పి ఒక సొయ్య కూడా లేదు అతనికి. మరి ఈ రకంగా అతని పనితీరు ఉంటుంది, ప్రజలు ఇబ్బంది పడుతుంది. ఇప్పటికైనా చెప్తున్న ఎమ్మెల్యే గారు, మీరు మమ్మల్ని పంచనిస్తలేరు ఏమంటే కోర్టుకు పోతున్నారు, ప్రోటోకాల్ అని మాట్లాడుతున్నారు. మరి మీరేం చేస్తున్నారు? మా ప్రభుత్వం చెక్కులు, మా ప్రభుత్వం డబ్బుల్ని మరి ఎందుకు పంచుతలేరు? ఇప్పటికీ వచ్చిన సంవత్సరం లోపలనే దాదాపు సీఎంఆర్ఎఫ్కి వెయ్యి కోట్లు ఖర్చు చేసినాం. ఏది ఉట్టి సీఎంఆర్ఎఫ్ చెక్కులు మొత్తం రాష్ట్రంలో. మరి మేము మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇచ్చే డబ్బులు కూడా నువ్వు పంచలేకపోతున్నా, సొయ్య లేకుండా ఉంది. ఇప్పుడు మేము డిమాండ్ చేస్తున్నాం, లబ్ధిదారులు అందరూ చాలా వచ్చి నీ ముట్టడి చేస్తారు. మరి ఇమ్మీడియట్ గా ఆ చెక్కులు పంచాలి. మేము ఆర్డీఓ గారికి కూడా, ఇక్కడ ఎంఆర్ఓ గారు, ఇక్కడ అడిషనల్ కలెక్టర్ గారు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి బెనిఫిషరీస్ ఆఫీస్కి వస్తే మీరు అధికార పరంగానే వాళ్ళు సంతకాలు తీసుకుని ఆ చెక్కులు ఇవ్వాలని చెప్పి మేము అక్కడ అధికారులకు కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ కూడా వాళ్ళకి మేము రిక్వెస్ట్ చేసి కూడా జరిగింది. కార్యక్రమానికి ఇక్కడ ఇంత పెద్దగా వచ్చిన మా మిత్రులందరికీ, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి, ఉప్పల్ ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు.